నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఇల్లందు పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే హరిప్రియ ఆధ్వర్యంలో BRS నాయకులు ఇటీవల మహిళల పట్ల సీఎం వ్యాఖ్యలను నిరసిస్తూ పట్టణంలో ప్రదర్శన నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు. తమ నిరసనలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేయాలని భావించిన BRS వ్యూహాన్ని పసిగట్టిన పోలీసులు వారి వెన్నంటే ఉంటూ సరిగ్గా దిష్టిబొమ్మ దగ్ధం చేయాలనుకున్న సమయంలో అది తీసుకువస్తున్న ప్రాంతాన్ని గుర్తించి అప్రమత్తమై దిష్టిబొమ్మను స్వాధీనం చేసుకున్నారు. దీనితో అనేక వ్యూహాలతో దిష్టిబొమ్మ దగ్ధం చేయాలనుకున్న BRS వ్యూహం ఫలించలేదు. ఎలాగైనా అనుచిత వ్యాఖ్యలు చేసిన రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేసి తీరతామని BRS మాజీ ఎమ్మెల్యే హరిప్రియ, దిండిగల రాజేందర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చిలివేరు సత్యనారాయణ, జేకే శ్రీను, గిన్నారపు రాజేష్, వివిధ వార్డు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
మనో మహిళల మనోభావాలను కించపరిచిన రేవంత్ రెడ్డి, మహిళల మనోభావాలను కించపరిచిన రేవంత్ రెడ్డి, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. మహిళల మనోభావాలు కించపరిచిన రేవంత్ రెడ్డి, మహిళా ఎమ్మెల్యేల పట్ల అనుచితంగా ప్రవర్తించిన ఎం రేవంత్ రెడ్డి. సభలో మన భారత రాష్ట్ర సమితికి సంబంధించినటువంటి శాసనసభ్యురాలు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు, అదేవిధంగా సునీత లక్ష్మారెడ్డి గారిని ఉద్దేశించి మన రాష్ట్ర ముఖ్యమంత్రి కించపరిచే విధంగా ఆడవాళ్ల మనోభావాలను, తెలంగాణలో ఉన్నటువంటి మహిళల మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడటం జరిగింది. దానికి నిరసనగా భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షులు శ్రీ కెటి రామారావు గారు తెలంగాణ వ్యాప్తంగా దిష్టిబొమ్మలు రేవంత్ రెడ్డి మహిళలను కించపరిచినటువంటి రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మలను తగలబెట్టాలని పిలుపు ఇవ్వడం జరిగింది. దాంట్లో అంతర్భాగంగా ఈరోజు ఇల్లందు పట్టణంలో మేమంతా కూడా మాజీ శాసనసభ్యురాలు శ్రీమతి హరిప్రియ గారి నాయకత్వంలో మేమందా అందరం కూడా ఈ కార్యక్రమం నిర్వహించేందుకు దిష్టిబొమ్మ తీసుకురావటం, ఆ దిష్టి బొమ్మను పోలీసు వాళ్ళు రేవంత్ రెడ్డినే కిడ్నాప్ చేసిండని చెప్పి మేము అనుకుంటున్నాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మను తగలబెట్టేందుకు మేమందరం ఉద్యుక్తమైతే పోలీసు వాళ్ళు కూడా ఎక్కువ వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యంలో నిరసన తెలియజేసే హక్కు ప్రతి పౌరునికి ఉంటుంది. మహిళను కించపరిచే విధంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడినారు కాబట్టి వారి యొక్క దిష్టి బొమ్మ తలగబెడదామని చెప్పి ఈ రోజు ఇక్కడికి తీసుకొస్తే బలవంతంగా మా క్యాడర్ను ఇబ్బందులకు పెట్టి ఆ బొమ్మను ఎత్తుకపోవడం జరిగింది. మేము ఎట్లనైనా దాన్ని కాల్చి తీస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మహిళలను కించపరిచినటువంటి మన రేవంత్ రెడ్డి గారిని ఆ మహిళా లోకమే క్షమించదని చెప్పి సందర్భం వచ్చినప్పుడు వాళ్లను చిత్తు చిత్తుగా ఓడిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అందులో అంతర్భాగంగా ఈరోజు రాజ్యాంగ భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారికి మా పార్టీ పక్షాన నిండు శాసనసభలో శాసన నిర్మాణ సభలో ఈ విధంగా మహిళలను కించపరిచినటువంటి రేవంత్ రెడ్డి గారికి బుద్ధి వచ్చే విధంగా అది ప్రసాదించాలని చెప్పి ఈరోజు అంబేద్కర్ గారికి మేము వినతి పత్రం కూడా ఈ సందర్భంగా సమర్పించడం జరిగింది. దీంట్లో పాల్గొన్నటువంటి మిత్రులందరికీ, సోదరిమణులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మీరు ఎంతైతే నిర్బంధం చేస్తారో అంతకు రెట్టింపు ప్రతిఘటనతో మేము ముందుకు వస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
శాసనసభలో మహిళా ఎమ్మెల్యేలు ఉన్నదే వేల మీద లెక్క పెట్టే సంఖ్యలు. ఈరోజు మహిళా ఎమ్మెల్యేల ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి చాలా చోట్ల అవమానాలు ఎదుర్కొంటా ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిండు శాసనసభలో మహిళల పట్ల, ముఖ్యంగా తెలంగాణ తెలంగాణ మహిళా లోకాన్ని అవమానపరిచే విధంగా మరి బిడ్డ మహిళల్ని నమ్మవద్దు, ఆగమవుతారు అనే మాటలు మాట్లాడడము మేమందరం BRS లోకమే కాదు, యావత్ తెలంగాణ మహిళా లోకం దీన్ని ఖండిస్తా ఉంది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎన్నో హామీలను నెరవేర్చకుండా మరి అబద్ధపు బడ్జెట్ ని పెట్టి ఈరోజు మరి ఆ బడ్జెట్ ని ప్రశ్నిస్తా ఉంటే ఎదుటి వాళ్ళని అవమానకరంగా మాట్లాడేటటువంటి పరిస్థితిని మనము అసెంబ్లీలో చూస్తా ఉన్నాం. మేము ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం, గొప్పగా చెప్పుకునేటటువంటి రైతు రుణమాఫీ ఒక్కసారి గ్రామాల్లోకి వచ్చి అడిగితే ఎంత మందికి ఆ రైతు రుణమాఫీ అయిందో తెలుస్తా ఉంది. ఈ రోజు దాదాపుగా మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారిని ఈరోజు మేము వస్తా ఉంటే అడుగడుగునా మరి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అడ్డుపడతా ఉన్నారు. ఎందుకో మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి మన స్వేచ్ఛని వ్యక్తీకరించేటటువంటి భావ ప్రకటన చేసుకునేటటువంటి హక్కు కూడా మరి ఇక్కడ ప్రజలకు లేదా అనేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మరి ఇక్కడ దాదాపుగా మరి రాజ్యాంగాన్ని ఆనాడు మనకు అందించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈరోజు మెమరాండం ఇవ్వడం జరిగింది. మరి మహిళా లోకం అందరూ కూడా గమనిస్తా ఉన్నారు. మేము వస్తా ఉంటే రైతులందరూ కూడాను కేసీఆర్ గారే మళ్ళీ మాకు రావాలి అనేసి వాళ్ళు ముక్త కంఠంతో చెప్తా ఉన్నారు. త్వరలోనే మరలా ప్రజలు బుద్ధి చెప్పేటటువంటి రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఖచ్చితంగా BRS పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది. మరి ఎవరైతే ఈ రోజు BRS నాయకుల్ని ఇబ్బంది పెడుతూ BRS కార్యకర్తల్ని ఇబ్బంది పెడతా ఉన్నారో వాళ్ళు జాగ్రత్తగా ఖబర్దార్ అనేసి వాళ్ళను కూడా హెచ్చరిస్తూ మరి మహిళా లోకాన్ని మరి కించపరిచే విధంగా మరి ఏదైతే రేవంత్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.